యాక్టివ్ పాలిటిక్స్ ఆల్రెడీ మా మామయ్య గారు యాక్టివ్గానే ఉన్నారు. యాక్చువల్లీ యాక్టివ్ పాలిటిక్స్ గురించి అడిగారు కాబట్టి అఫ్ కోర్స్ మా హస్బెండ్ డాక్టర్ భద్రారెడ్డి గారు is like is about to get a ticket to contest as an MP from Malkajgiri. So ఆయన టికెట్ ఇచ్చినా ఒకటే, నాకు టికెట్ ఇచ్చినా ఒకటే, మేమిద్దరం కలిసి పోరాడతామని చెప్తున్నాను. కన్ఫర్మ్ అయిన తర్వాత 100% డిక్లేర్ అవుతుందండి. అది మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఇప్పుడు సీఎం ప్రెజర్ ఏమైనా ఉంటుందా?
మా ప్రెషర్ ఏం లేదు, ఎందుకు భయ ప్రెషర్ ఉండాలి? ఏం ప్రెషర్ లేదు, మేము హాయిగా ఉన్నామండి. అప్పుడు కూడా హాయిగా ఉన్నాం, ఇప్పుడు కూడా హాయిగా ఉన్నాం, మాకేం ఫరక్ పడద్దు. ఎందుకంటే మెయిన్ ఏంటంటే మా పనులు మేము చేస్తున్నాం కదా, ఇప్పుడు భయపడి పడాలి. అది ఏదో మీడియా వాళ్ళు మీరే మాట్లాడుతుంటారు, వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మంచి మాకు మీకు ఒక విషయం మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, revanth reddy గారు ఇప్పుడు సీఎం పొజిషన్లో ఉన్నారు. ఆయన లేనప్పుడు విషయం వేరు, ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆ పదవికి మాత్రం మేము రెస్పెక్ట్ చేయాలి కదా, అది ఇచ్చేస్తాం. కానీ దాంతోపాటు మాకు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, మాకు అంతా సిస్టమేటిక్ నడుస్తున్నాం. సో ఏ గవర్నమెంట్ ఉన్నా మా బిజినెస్ కానీ మా పని కానీ మేము చేస్తుంటాం. బేసిక్లీ ఏమవుతుందంటే I tell you, pre release అంటే it is not release of the movie, అంటే we're not showing the entire movie, it is just a pre release. What they want, students రావాలి, వాళ్ళందరూ యాక్టర్స్ రావాలి, ప్లేస్ రావాలి, పెద్ద ప్లేస్ ఉండాలి. ఇప్పుడు ఇంత పెద్ద ఏరియా క్యాంపస్ ఇంకా ఎవరికి లేదు. ఇంకోటి మ్యాక్సిమం ఇప్పుడు స్టూడెంట్స్, ఇంకోటి మాట, మన దగ్గర స్టూడెంట్స్ చదివేది వాళ్ళందరూ 18+ ఉన్నారు. మన దగ్గర వచ్చిన స్టూడెంట్స్ అందరూ 18+ ఉన్నారు. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఇప్పుడు పద్మావత్ మూవీ వచ్చింది, దానికి కూడా ఏదో తీసిర్రు. ఇప్పుడు ఏదో ఒకటి మూవీ వస్తుంది. ఇప్పుడు ఏమైతుంది, క్రిటిక్స్ అంటే పనినే అది, ఏదో ఒకటి తీస్తానే ఉంటారు, నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం. నేను చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే కాదు, no no no, she's right. Actually నేను ఎందుకు చూడలేదంటే నాకు టైం లేదు, నాకు చాలా అసలు నాకు లేకపోతే ఛాంపియన్స్ ఎట్లా తీసుకోవాలి అవార్డు చెప్పు, ఈ చేంజ్ ఆఫ్ ఎట్లా తీసుకోవాలి చెప్పు. నేను మూవీ చూసుకుంటా కూర్చుంటే నేను చూడాలి, నేను చేయలేను కదా ఈ పని. Thank you. ఈరోజు ఇది ఒక meet and greet to me organize చేసినందుకు మా team, Mallareddy health city team, doctor Sudharamana madam గారికి, అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గౌరవ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. మా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఇంకోటి, మొన్న ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అని ఒక అవార్డ్కి నాకు సన్మానం ఇవ్వడం జరిగింది. So I feel very blessed. Actually మా ఏజ్కి నాకు చాలా ఒక ఫీల్గా ఉంది, కానీ thank you so much for awarding me from IFIE, for giving me this award, prestigious award by the hands of the former Chief Justice of India, Shri Doctor Balakrishna గారు, ఆయన చేతితోని. అదేవిధంగా అక్కడ చాలామంది పెద్ద పెద్దోళ్ళు కూడా ఈ అవార్డు పొందారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్లో సునీల్ గవాస్కర్ గారు కానీ, అదేవిధంగా పాలిటిక్స్లో గవర్నర్ రామ్ నాయక్ గారు కానీ, మళ్ళీ ఇంకా గతంలో కూడా ముగ్గురు చీఫ్ మినిస్టర్స్ కూడా ఇట్లాంటి అవార్డు పొందారు. మళ్ళా ఫిల్మ్ యాక్టర్స్ శిల్పా శెట్టి గారు కానీ, మళ్ళా మన మనోజ్ వాజ్పేయి, మళ్ళా అదేవిధంగా అర్జున్ రాంపాల్ గారు కానీ, చాలామంది అదే డైరెక్టర్గా కానీ ఫరా ఖాన్ గారు కానీ, సో ఇట్లాంటి ఒక పెద్ద పెద్దోళ్ళ మధ్యలో నాకు కూడా ఒక ఈ అవార్డు ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇండియా లెవెల్లో ఓన్లీ 25 మందికే ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. నాకు అవార్డు వచ్చింది ఎడ్యుకేషన్ ఇంకా హెల్త్ సెక్టర్లో మా మల్లారెడ్డి గ్రూప్కి అవార్డు ఇవ్వడం జరిగింది. సో ఇది అసలు ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అంటే చేంజ్ అది తీసుకొచ్చింది మా మామయ్య గారు మల్లారెడ్డి గారు. సో ఆయన ద్వారా ఇది మొదలైంది. ఆయన ఆ గతంలో ఆ టైం నుంచి ఒక 20-30 సంవత్సరాల నుంచి ఆ పని చేస్తున్నారు. ఇప్పటి వరకే తీసుకొచ్చింది చేంజ్ ఆయననే. ఇప్పుడు ఈ చేంజ్కి ఎప్పటికి ఇట్లానే చేంజ్ ఇంకా మంచి చేంజ్ చేస్తూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా దాని మీదనే మేము కష్టపడాలని అనుకుంటున్నాము.
ఎట్లా ఫీల్ అవుతుంది మేడం, ప్రెస్టీజియస్ అవార్డు?
సో సారీ, అదేవిధంగా మేము ఇప్పుడు ప్రస్తుతానికి మీ అందరికీ తెలుసు 2 హాస్పిటల్స్ మా మల్లారెడ్డి క్యాంపస్లో నడిపిస్తున్నాము. అదే 2 హాస్పిటల్స్ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కటి ఓపీడీ కానీ, ఐపీడీ కానీ, సర్జరీస్ కానీ, డెలివరీస్ కానీ, సీజేరియన్ ఉన్న నార్మల్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కటి ఇన్వెస్టిగేషన్స్ కూడా, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్, ఇంకా x ray, city, MRI, 2D echo కూడా మేము ఫ్రీగా చేస్తున్నాం మా హాస్పిటల్లో. ఇదే పెద్ద చేంజ్ అండి. ఎందుకంటే ఇవాళ రేపు మన గవర్నమెంట్ హాస్పిటల్స్ మాత్రమే మనకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, కానీ ప్రైవేట్ సెక్టర్లో మల్లారెడ్డి హాస్పిటల్ ఇచ్చినంతగా ఫ్రీ ట్రీట్మెంట్ గతం 14 సంవత్సరాల నుంచి మేము ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఈ రోజు నుంచి కాదు, అదే పాలిటికల్గా సంబంధం లేదు, మేము ముందు నుంచి కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. దానికి కారణం మా మొత్తం టీం, ఇప్పుడు ఉండే మా డాక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడుతారు. ఎందుకంటే ఫ్రీ ఇచ్చినప్పుడు మనకి వర్క్ లోడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో దీంతో పాటు ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మంచి అఫోర్డబుల్గా, అదేవిధంగా మంచి క్వాలిటీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. ఇంజనీరింగ్ కానీ, మెడికల్ కానీ, డెంటల్ కానీ, నర్సింగ్ కానీ, ఫార్మసీ కానీ మల్లారెడ్డి యూనివర్సిటీలో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాని చేంజ్ నేను ఎప్పటికీ కాన్స్టెంట్, అంటే చేంజ్ ఒక్కటేసారి కాదు, ఎప్పటికీ చేంజ్ చేస్తూ ఉండాలి, కన్సిస్టెంట్ ఉండాలని నేను ఎప్పుడు అనుకుంటాను. సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఎస్పెషల్లీ ఐఎఫ్ఐ ఈ మొత్తం ఆర్గనైజేషన్కి నన్ను సెలెక్ట్ చేసుకొని మాకు ఎడ్యుకేషన్ ఇంకా హెల్త్ సెక్టర్లో మల్లారెడ్డి గ్రూప్కి ఒక ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ మా మల్లారెడ్డి గారు సార్ రాలేరు ఆ రోజు, సో ఆయన ద్వారా డాక్టర్ ప్రీతి నన్ను ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు. Thank you. ఈ award is just a beginning అండి. ఎందుకంటే చాలా ఇన్స్పైర్ అవుతాం, ఎందుకంటే ఇట్లాంటి అవార్డు తీసుకున్నాం కాబట్టి మీరందరు మీడియా మిత్రులు కూడా వచ్చి నన్ను అడగడం, ప్రతి ఒక్కరు మా ఫ్యాకల్టీ కూడా నన్ను ఒక welcome చేయడం, దీంతో మాకు ఇంకా బాగా చేయాలి. అసలు మా ఏజ్ ఇంకా చాలా చిన్నది, జస్ట్ మేము మొదలు పెట్టినాం అనుకోండి, కానీ ఇట్లాంటి ఒక ఈవెంట్ చేస్తే ఇంకా మా వాళ్ళు కూడా వాళ్ళు ఆశీర్వాదిస్తే మేము ఇంకా బాగా చేయగలుగుతాం. ఇది జస్ట్ మొదలు పెట్టినాం, ఇంకా పెద్ద పెద్ద అవార్డ్స్ ఇంకా చాలా ఉంది. కానీ అవార్డ్స్ కోసం మనం పని చేయం, మేము పని చేస్తూ ఉంటాం. వాళ్ళే గమనించి మాకు అవార్డు ఇస్తే మేము చాలా సంతోషపడతాం. Thank you.